హలో హాయ్ అందరికీ. ఇప్పుడైతే మనం శ్రీ నిత్య ఫ్యాషన్స్కి వచ్చాము. చాలా చాలా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి ఈ పొంగల్కి అండ్ క్రిస్మస్కి. ఇక్కడ చాలా ప్రీమియంగా ఉంటాయండి, క్వాలిటీ ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇంత కూడా మనకి ఏ కంప్లైంట్ రాదనమాట. మనం బయట ఎక్కడన్నా షాప్స్లో పర్చేస్ చేయాలన్నా లేకపోతే ఆన్లైన్లో పర్చేస్ చేయాలన్నా కొంచెం భయపడుతూ ఉంటాము, ఫ్యాబ్రిక్ అది ఎలా ఉంటుందో, క్వాలిటీ బాగుంటుందో లేదో అనేది, అండ్ ఫిట్టింగ్ కూడా ఎలా వస్తుందో తెలియదు కదా. సో ఇలా ఇక్కడ మాత్రం మనకి ఫిట్టింగ్ అది చాలా బాగుంటుంది అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా సూపర్గా ఉంది, చాలా సాఫ్ట్గా ఉంది. అసలు వేసుకోవడానికి చాలా కంఫర్టబుల్గా ఉన్నాయి, ఫీల్ కూడా చాలా బాగుంది. నేనైతే ఒక పటియాలా సెట్ చూస్తున్నాను. టాప్ వచ్చి రెడ్ కలర్ ప్రింటెడ్ వచ్చింది, మొత్తం అంతా కూడా చాలా లైట్ వెయిట్ ఉంది అండ్ ఫీల్ కూడా చాలా బాగుంది. దానికి బాటము ఎల్లో కలర్ వచ్చింది, ప్యాంటు అది కూడా చాలా సాఫ్ట్గా అనిపించింది. అండ్ చున్నీ కూడా ఎల్లో కలర్ ప్యాంట్కి మ్యాచింగ్ వచ్చింది. అసలు చున్నీ అయితే చాలా చాలా లైట్ వెయిట్ అండ్ స్మూత్గా కూడా ఉంది. ఇంకా బాటమ్కి అయితే కింద మనకి మిర్రర్ వర్క్ వచ్చిందనమాట లెగ్స్ దగ్గర. సింపుల్ అండ్ క్లాసీ లుక్తో ఉంది. ఇంకా మనకి టాప్కి అక్కడక్కడ ఎల్లో కలర్ బుటీస్లా వచ్చాయి కదా, సో దానివల్ల ఆ ఆపోజిట్ కలర్ ప్యాంటు చున్నీ రావటం వలన చాలా చాలా బాగుంది కాంబినేషన్ కూడా. కస్టమర్స్కి ఇంత ప్రీమియం క్వాలిటీ అందించడమే కాకుండా ఎక్స్ట్రా డిస్కౌంట్ కూడా ఇస్తున్నారండి. నాకైతే క్వాలిటీ చాలా బాగా నచ్చింది. ప్రజెంట్ అంతా ఎక్కువ లైట్ వెయిటే కదా లైక్ చేస్తున్నారు, సో ట్రెండీగా కూడా ఉందన్నమాట. నెక్స్ట్ ఇంకో సెట్ అయితే చూపించమని అడిగాను. ఈ సెట్లో మనకి బోటము టాపు రెండు వస్తాయి, చున్నీ మాత్రం రాదు. అంటే కొంతమంది చున్నీ వేర్ చేయడానికి ఇష్టం ఉండదు కదా, సో అలాంటి వాళ్ళు ఏంటంటే దీన్ని పర్చేస్ చేయొచ్చు. ఇది మనకి లైట్ ఆరెంజ్ కలర్ టాప్ అనమాట. దాని మీద ప్రింటెడ్ వర్క్ వచ్చింది, అలాగే మిర్రర్ వర్క్ వచ్చింది, నెక్స్ట్ కుందన్ వర్క్ కూడా వచ్చింది లైట్గా. సో దీనికి ఆపోజిట్ కలర్లో గ్రే కలర్ ప్యాంట్ అయితే వచ్చింది, ప్యాంట్ చుడీలో వచ్చింది. 3/4 హ్యాండ్స్ అయితే వచ్చాయి. ఇది కూడా చాలా ట్రెండీగా అండ్ బ్యూటిఫుల్గా ఉంది. నెక్స్ట్ ఏదైనా బర్త్డే పార్టీస్కి అలాగా పార్టీస్కి లాంగ్ ఫ్రాక్స్ అయితే వేస్తూ ఉంటారు కదా, సో అదైతే చూపించమని అడిగాను. డార్క్ రెడ్ కలర్ అండి, అంటే మిర్చి కలర్ ఉంటుంది కదా, రెడ్ చిల్లీ కలర్ అనమాట. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది, బాగా బ్రైట్గా చాలా కలర్ఫుల్గా కనిపించింది. మొత్తం కూడా నెట్టెడ్ వచ్చింది ఫ్యాబ్రిక్, కానీ నెట్టెడ్ అని గుచ్చుకుంటుందేమో అని భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే చాలా సాఫ్ట్గా ఉందండి నెట్టెడ్ మాత్రం. అందులోనూ మనకి లోపల లైనింగ్స్ ఉంటాయి కదా, 3/4 లేయర్స్ ఇచ్చారు, అవి కూడా చాలా సాఫ్ట్ మెటీరియల్ యూస్ చేశారు వాటికి కూడా. అండ్ వీటికి స్లీవ్స్ లోపల వచ్చాయన్నమాట, కావాలంటే మనం స్లీవ్స్ కుట్టించేసుకోవచ్చు. ఇంకా దానిపైన నెట్టెడ్ పైన మొత్తం కుందన్ వర్క్ వచ్చింది, అలాగే థ్రెడ్ వర్క్ కూడా వచ్చింది. వాటితో పాటు మంచి షైనింగ్ ఉండే చిప్స్ లాంటివి వచ్చాయన్నమాట. చాలా చాలా షైనింగ్గా ఉంది, బ్యూటిఫుల్గా అనిపించింది. బర్త్డే పార్టీస్కి అయితే సూపర్గా ఉంటుంది.
మీరు కంపల్సరీగా దీని కాస్ట్ అడుగుతారని నాకు తెలుసు, అందుకే చెప్పేస్తున్నాను. 2400 అంట. ఇవే కాదు, ఇంకా మంచి మంచి మోడల్స్ ఉన్నాయి. అవన్నీ కూడా నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. తప్పకుండా ఛానల్ ఫాలో అవ్వండి.